MEGA DSC 2025 ఫలితాలలో గోదావరి కోచింగ్ సెంటర్ వారి ప్రభంజనం. ఎస్జిటి విభాగంలో వి సూర్యలక్ష్మి 100 మార్కులకు గాను 94.56 మార్కులు సాధించి తూర్పుగోదావరి జిల్లా ఫస్ట్ మరియు స్టేట్ థర్డ్ ర్యాంకర్ గా నిలిచింది.
అందరికీ నమస్కారం. నా పేరు సూర్యలక్ష్మి. మాది తూర్పుగోదావరి జిల్లా పెదపూడి మండలం వేంద్ర గ్రామం. మా నాన్నగారు వీర వెంకట సత్యనారాయణ, మా అమ్మగారు రామలక్ష్మి. మా నాన్నగారు వ్యవసాయం చేస్తారు. ఇటీవలే రీసెంట్గా డిఎస్సి 2025 ఫలితాల్లో నాకు 94 మార్క్స్ వచ్చాయి. ఏదో జాబ్ సాధిద్దాము అని చెప్పి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అలాంటిది ఈ ర్యాంక్ రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా నేను చదివి ఇలా సంపాదించడం అనేది నా ఒక్కదాని వల్లే కావడం కాదు, చాలామంది సపోర్ట్ వల్ల నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా. ముఖ్యంగా ఇప్పుడు నేను ఇలా చదివి ఇలా ఉండడానికి మనం ఎంచుకునే కోచింగ్ సెంటర్ అనేది చాలా వాల్యుబుల్ అయి ఉంటుంది. నేను 2022లో గోదావరి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్నా. అక్కడ జాయిన్ అయ్యాక అసలు ఏంటి డిఎస్సి ప్రిపరేషన్, అసలు ఎలా చదవాలి, ఏంటి జాబ్ సంపాదించాలంటే అసలు ప్రిపరేషన్ ఎలా ఉండాలి అన్నీ వాళ్ళు చెప్పడం ద్వారా తెలిసింది. అక్కడ ఫ్యాకల్టీ అది చాలా బాగా సపోర్ట్ చేశారు. డౌట్స్ అవి చాలా క్లారిఫై చేశారు. ఎగ్జామ్స్ చాలా యూజ్ అయ్యాయి నాకు. ఆ ఎగ్జామ్స్ వల్లే రివిజన్స్ అవి చాలా బాగా జరిగాయి. ఈ రోజు నేను ఎగ్జామ్ క్లియర్ చేయగలిగా. ముఖ్యంగా మ్యాథ్స్లో నేను చాలా వీక్. అలాంటిది డైరెక్టర్ రాంబాబు సార్ సపోర్ట్ వల్ల, ఆయన డౌట్ క్లారిఫై చేయడం వల్ల నేను ఈ రోజు మ్యాథ్స్లో ఫుల్కి ఫుల్ స్కోర్ చేశాను. వాళ్ళందరి సపోర్ట్ వల్ల ఈ రోజు నేను అలా ఎంత ర్యాంక్ సంపాదించడానికి కారణమయ్యారు వాళ్ళందరూ. వాళ్ళందరికీ ధన్యవాదాలు. కరోనా టైం వల్ల ఇంకా ఆఫ్లైన్ తీసుకోవడం నాకు అవ్వలేదు. ఎస్ఎంఎస్ ఆన్లైన్ సిరీస్ తీసుకున్నా. అందులో ఎగ్జామ్ సిరీస్ ఫ్యాకల్టీ కూడా బాగా చెప్పారు. ఈరోజు Godavari coaching centre SMS online ఈ రెండింటి వల్ల కూడా ఈరోజు ఈ ర్యాంక్లో నేను ఉన్నాను. Thank you sir, thank you support.
గత టెట్ 2018లో 150 మార్కులకు గాను 141 మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్ మరియు 2019 డిఎస్సిలో 100 మార్కులకు 90.26 మార్కులతో స్టేట్ సెకండ్ ర్యాంకర్ గా నిలిచిన శ్రీ ఎండ్ర సుబ్రహ్మణ్యం.
నా పేరు సుబ్రహ్మణ్యం, మాది సీతానగరం. ఇటీవల టెట్ 2018 ఫలితాల్లో 150కి 141 మార్క్స్ వచ్చినాయి. అదే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అవడం నా యొక్క చాలా సంతోషంగా ఉంది. దీనికి ప్రధాన కారణం నా యొక్క తల్లిదండ్రులు. సో అలాగే నా యొక్క ఆ విజయానికి కారణం నా వెనకాల ఉన్న నన్ను ముందుండి నడిపించిన మా గోదావరి ఇన్స్టిట్యూట్కి చెందుతుంది.
2015 టెట్లో 150 మార్కులకు గాను 135 మార్కులు సాధించిన శ్రీ ధనలక్ష్మి. 2018 డిఎస్సిలో స్టేట్ ర్యాంకర్ను అభినందిస్తున్న అప్పటి విద్యాశాఖ మంత్రి శ్రీ గంటా శ్రీనివాసరావు గారు మరియు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే శ్రీ బుచ్చయ్య చౌదరి గారు.
DSC 2025 ఫలితాలలో ఇప్పటి వరకు మాకు అందిన సమాచారం ప్రకారం 90కి పైగా మార్కులు సాధించిన వారు ముగ్గురు, 85కి పైగా మార్కులు సాధించిన వారు 28 మంది, 80కి పైగా మార్కులు సాధించిన వారు 79 మంది, 75కి పైగా మార్కులు సాధించిన వారు 132 మంది, 70కి పైగా మార్కులు సాధించిన వారు 473 మంది. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఫలితాలతో త్వరలో మీ ముందుకొస్తాము. ఇట్లు మీ Godavari coaching centre director Shri Rambabu sir.